శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. అక్టోబర్ రెండవ తేదీన వస్తున్నటువంటి మహాలయ అమావాస్య. ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైనటువంటి, అదేవిధంగా పవిత్రమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య రోజున గ్రహాలలో జరుగుతూ ఉన్నటువంటి మార్పుల కారణం వలన ముఖ్యంగా ద్వాదశ రాశుల వాళ్ళపై ఆ ప్రభావం అనేది పట్టబోతూ ఉంది. ఇక మరీ ముఖ్యంగా ఈ ద్వాదశ రాశులలో అత్యంత శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగినటువంటి ఈ యొక్క మహాలయ అమావాస్య యొక్క పరిణామాలు అనేవి ఈ నాలుగు రాశుల వాళ్ళ మీద విశేషంగా పడబోతూ ఉంది. వీరికి రాబోయే అమావాస్య తర్వాత వీరి జీవితంలో అఖండ రాజయోగం అనేది విపరీతంగా పట్టబోతుంది. అయితే ఇంతకీ అఖండ రాజయోగం పట్టబోయేటటువంటి నాలుగు రాసుల వాళ్ళు ఎవరు? అదేవిధంగా ఈ నాలుగు రాసుల జీవితంలో వచ్చేటటువంటి అమావాస్య తర్వాత ఏ విధమైనటువంటి కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయి, అదేవిధంగా ఎటువంటి ఆసక్తికరమైనటువంటి సంఘటనలు అనేవి జరుగుతాయో ఈ వీడియోలో మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అనేవి పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాకు అది ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన వస్తున్నటువంటి మహాలయ అమావాస్య అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య. అయితే ఈ అమావాస్య తిథి అనేది ఎంతో శక్తివంతమైన అమావాస్య. ముఖ్యంగా ఈ రోజున ఇదివరకు జరిగినటువంటి గ్రహాల మార్పు కారణంగా, అదేవిధంగా ఈరోజు గ్రహాలలో జరుగుతున్నటువంటి మార్పుల కారణం చేత పన్నెండు రాశులలో ముఖ్యంగా ఈ నాలుగు రాశుల జాతకులకు అఖండ రాజయోగం అనేది దక్కబోతూ ఉంది. శాస్త్రాల ప్రకారం ఈ యొక్క మహాలయ అమావాస్య అనేది ఎంతో శక్తివంతమైన విశిష్టవంతమైనటువంటి అమావాస్య. అయితే ఈ అమావాస్య కారణంగా ఈ నాలుగు రాశుల వాళ్లకు మాత్రం విశేష రాజయోగం, అదేవిధంగా లక్ష్మీయోగం అనేది పట్టబోతూ ఉంది. అయితే ఇంతకీ ఆ రాసులు ఎవరు, వారి జీవితంలో ఎదుర్కోబోయే పరిణామాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇందులో మొదటి రాశి vruschika rasi. vruschika rasi జాతకులకు ఈ వచ్చేటటువంటి మహాలయ అమావాస్య పర్వదినం నుంచి కూడా వీరి జీవితంలో ఎంతో అద్భుతవంతమైన యోగదాయకమైనటువంటి ఫలితాలు అనేవి వీరి జీవితంలో పొందుకోబోతూ ఉన్నారు. దీని కారణంగా మీ యొక్క కెరియర్లు ఒక పెద్ద మలుపు అయితే వస్తుందని చెప్పుకోవాలి. ఈ మలుపు కారణంగా మీ జీవితం ఇంకా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలా ప్రతి అంశంలోనూ కూడా మీరు సెటిల్ అవ్వడం ఖాయం. ఇక మీతో పాటుగా మీ యొక్క కుటుంబం కూడా ఈ సమయంలో సెటిల్ అవ్వడంతో తప్పకుండా వీరి జీవితం అనేది ఉన్నత స్థితికి చేరుకోబోతూ ఉన్నారు.
వివాహితులకు సంతానం గురించి కూడా ఒక శుభవార్త అనేది ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. ఈ రాశి వ్యక్తులకు ఆదాయం అనేది రెట్టింపు అవ్వబోతూ ఉంది. మీరు చేసేటటువంటి పనులలో ఈ సమయంలో అవన్నీ కూడా విజయవంతం అవుతాయి. ముఖ్యంగా వీరికి ఎన్నో విషయాలలోనూ సానుకూల ఫలితాలతో పాటుగా ఇదివరకు మీరు ఎదుర్కొన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీ మీద పడబోతూ ఉన్నాయి. అమ్మవారి యొక్క చల్లని చూపు మీ మీద ఉండటం వలన ఆర్థిక వృద్ధి పొందుతారు. ఇక ఆకర్షణీయమైనటువంటి ఉద్యోగాలు అవకాశం అనేది మీకు కనిపిస్తూ ఉంది. వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు తమ వ్యాపారాన్ని మొదలు పెడతారు. అదేవిధంగా మీకు కావలసిన వాటన్నిటినీ కూడా ఈ సమయంలో సమకూర్చుకుంటారు. వాహనాన్ని కొనుగోలు చేస్తారు, గృహాన్ని కొనుగోలు చేస్తారు, ఇంట్లో బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు, విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ యొక్క చుట్టాలలో కానీ స్నేహితులలో కానీ మీరే అందరికంటే గొప్పగా మారబోతూ ఉన్నారు. ఈ సమయం మిమ్మల్ని ఎంతో ఎత్తుకు ఎదిగేలా చేస్తుంది. అందరూ కూడా మీరంటే ఏంటో అర్థమవుతుంది వాళ్ళందరికీ. మీరంటే చిన్న చూపు చూసినటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి కాళ్ళ బేరానికి వస్తారు. వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మిమ్మల్ని చూసి అందరూ కూడా ఈ సమయంలో గర్వపడతారు. ఇలా వీరి జీవితం అనేది ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది ఈ సమయంలో. తదుపరి కుంభరాశి. కుంభరాశి వ్యక్తులకు ప్రస్తుతం వస్తున్నటువంటి మహాలయ అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో అత్యున్నతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కించుకునేందుకు ఈ అమావాస్య ఎంతగానో వీరికి ఉపయోగపడుతుందని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి జాతకులకు అఖండమైనటువంటి రాజయోగం అనేది ఈ సమయంలో పట్టడం వలన వీరు జీవితం అనేది పూలబాటలో నడుస్తుంది. ముఖ్యంగా మహాలక్ష్మీదేవి యొక్క చల్లని చూపు అనేది మీ మీద పడటం వలన అద్భుతంగా వీరికి ధనయోగం అనేది సిద్ధించబోతూ ఉంది. లక్ష్మీ కటాక్షం అనేది ఈ సమయంలో వీరు పొందుకోబోతూ ఉన్నారు. వీరి యొక్క జీవితంలో ఎన్నో విధాలుగా సానుకూల మార్పులు అనేవి సంభవిస్తాయి. ఈ కుంభరాశి వ్యక్తులకు ప్రస్తుతం ఆర్థికపరమైనటువంటి అంశాలలో భారీ లాభాలు అనేవి పొందుకుంటారు. మీరు చేపట్టినటువంటి పనులలో ఈ సమయంలో విజయాలను సాధిస్తారు. సమాజంలో మీకు గౌరవ ప్రతిష్టలు అనేవి విపరీతంగా పెరుగుతాయి. మీ ధైర్యం, ఆత్మవిశ్వాసంతో మీరు ముందడుగు వేసి జీవితంలో మీరు ఉన్నత స్థితికి చేరుకునేందుకు ఎన్నో రకాలుగా మీరు అదృష్టాన్ని పొందుతారు. అలాగే మీరు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి కూడా గణనీయమైనటువంటి లాభాలు అనేవి ఈ సమయంలో మీరు పొందుకుంటారు.
ఇక అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా ఈ సమయం అనేది ఎంతో యోగదాయకంగా అద్భుతంగా ఉండబోతూ ఉంది. పెట్టిన పెట్టుబడికి చక్కటి లాభాలు చూస్తారు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా అనుకూలిస్తుంది. ఇక ఈ రాశి వాళ్లకు ఈ సమయంలో మీరు చేసేటటువంటి ప్రయాణాలు కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉండి మీకు అది మంచి మెమరబుల్గా మారబోతూ ఉంది. దీంతో పాటుగా ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క వ్యక్తిగత జీవితంలోనూ కూడా పరిస్థితులు అనేవి ఈ సమయంలో మెరుగ్గా మారుతాయి. ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో అఖండ రాజయోగం అనేది మీ జాతకంలో పట్టబోతూ ఉంది. తదుపరి mithuna rasi. mithuna rasi వాళ్లకు ప్రస్తుతం మహాలయ అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. ఈ రాశి జాతకులు ఉన్నతమైనటువంటి స్థితికి మీరు చేరుకునేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీ జీవితంలో ఉన్నత స్థితికి ఇప్పుడు మీరు చేరుకోవాలని కృషి మొదలు పెడతారు. మీరు చేస్తున్నటువంటి కృషి అనేది ఇప్పుడు ఫలించబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు మీరు పట్టిందల్లా బంగారంలా మారబోతుంది. ఈ కాలం అనేది ఎంతో అదృష్టదాయకంగా మారబోతుంది. మీ జీవితంలో మీరు సక్సెస్ని సాధించాలి అని ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. అయితే మీ కృషికి ఇప్పుడు ఖచ్చితంగా ఫలితం అనేది కనిపిస్తుంది. సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఇప్పుడు పొందుకోబోతూ ఉన్నారు. వివాహం కోసం ఎదురు చూసే వాళ్లకు వివాహం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీ ఫ్యూచర్కు సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేవి చూస్తారు. ఇక అలాగే వైవాహిక జీవితం అనేది యోగదాయకంగా ఉండబోతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. మీరు చేపట్టినటువంటి పనులలో ఈ సమయంలో తప్పకుండా విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అనేది ఈ సమయంలో మీకు పొందటంలో ఎంతో సానుకూలత కనిపిస్తోంది. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మీకు నచ్చిన వస్తువులను కొనుగోలు చేస్తారు. వాహనయోగం, గృహయోగం కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఈ మిథున రాశి వాళ్లకు ఇప్పుడు ఎంతో యోగదాయకంగా ఉండబోతోంది. తదుపరి karkataka rasi. karkataka rasi జాతకులకు మహాలయ అమావాస్య అనేది మర్చిపోలేనిదిగా మారబోతుంది. వీరి జీవితంలో ఇప్పుడు ఎన్నో రాజభోగాలు అనేవి అనుభవించబోతూ ఉన్నారు. అఖండ రాజయోగం అనేది వీరికి ప్రాప్తించబోతూ ఉంది. ఈ మహాలయ అమావాస్య నుండి కూడా మీ జీవితం అనేది పూర్తిగా మార్చబోతూ ఉంది. ఈ మహాలయ అమావాస్య అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేయబోతూ ఉంది. అంటే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటి నుండి తొలగిపోబోతూ ఉన్నాయి. అలాగే మీరు చేసినటువంటి పాపకర్మలు, నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ మీద దరిద్రం ఇప్పటి వరకు ఉండేది అదంతా కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉంది. మీ జీవితం అనేది ఇప్పుడు ఎంతో యోగదాయకంగా, ఉన్నతంగా మీరు తీర్చిదిద్దుకుంటారు. ఈ సమయంలో అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అద్భుతంగా రాణిస్తారు. ఇక ఎంతటి అద్భుతం అని అంటే గనుక మీరు కలలో కూడా ఊహించలేరు. కొన్ని కొన్ని విషయాలను మీరు అస్సలే నమ్మలేరు. గణనీయమైనటువంటి మార్పులు, లాభాలు అనేవి చూస్తారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సమయంలో మీరు ఆకర్షణీయమైనటువంటి స్థిరాస్తులను కూడా కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో మీ జీవితం అనేది ఆహ్లాదకరంగా మారుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో కూడా పరిస్థితులు మెరుగవ్వడం జరుగుతుంది. ఇక వివాహితులకు కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని నిందించిన వారే మీ యొక్క కాళ్ళ దగ్గరకు వస్తారు. మీ సాయం కోసం ప్రాధేయపడతారు. ఇక ఈ కర్కాటక రాశి వాళ్లకు వివాహపరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఇలా అనేక రంగాలలో వీరికి ఇప్పుడు పట్టిందల్లా బంగారంలా మారబోతుంది. విద్యార్థులకు కూడా గణనీయమైనటువంటి ఫలితాలే చూస్తారు. మీ కృషికి తగ్గ ఫలితం అనేది ఈ సమయంలో పొందుతారు. లక్ష్యాన్ని ఛేదించడానికి ఎవరైతే తపన పడుతూ ఉన్నారో, దానికోసం కృషి చేస్తూ ఉన్నారో, మీ యొక్క కృషికి ఈ సమయంలో విశేషంగా ఫలితాలు అనేవి అద్భుతంగా పొందుకోబోతూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ కర్కాటక రాశి వాళ్లకు వచ్చేటటువంటి మహాలయ అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో ఎన్నో విశేష మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. చూసారు కదా, ఈ నాలుగు రాశుల వాళ్లకు అక్టోబర్ రెండవ తేదీన వస్తున్నటువంటి మహాలయ అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. వీరికి ఇప్పుడు ఫలితాలు అనేవి ఎంతో అద్భుతంగా పొందుకోబోతూ ఉన్నారు. ప్రతికూల అంశాలన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మారుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.